Hello hi friends, welcome to my channel. ఇది వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్. అండ్ ప్లీజ్ కొత్తగా చూస్తున్న ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వారు నేను కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మిడిల్ అయితే నేను రివీల్ చేస్తాను నేను. సో ఇక్కడైతే మేము మెట్రోకి అయితే వచ్చేసాము.
ఓరి దీని అసలు.
ఎందుకంటే ఎండ చూస్తే చాలా ఉంది.
Clear sky, huh?
so అంత దూరం వెళ్ళలేమని చెప్పేసి ఇంకా మెట్రోకి వెళ్దామని డిసైడ్ అయ్యాము ఇంకా.
Covid is Monding, it's too hot, చెమట coating, time is up, bad light weather, you stupid.
so ఇంకా ఇంకా మెట్రోకి వెళ్తున్నాము.
You really.
ఇంకా ఇక్కడ చూసేసరికి ఎస్కలేటర్ ఉంది, కానీ నా వాక్ వెళ్ళాలంటే ఓపిక లేదు. కానీ నాకు ఎస్కలేటర్ అంటే భయం లేదు, కానీ ఇదైతే చాలా హైట్ అనిపిస్తుంది.
నీకు మరీ భయం వేసింది అనుకో, నా చేయి పట్టుకో, అంతే.
సగం దూరం వెళ్ళేసరికి కింద చూసేసరికి చాలా భయం వేస్తుంది. కానీ సాహసం చేసి ఇంకా దాటేసాను. మెట్రో అయితే వచ్చేసింది. ఇంకా వచ్చేసింది. చాలా ఖాళీగా ఉంది. ఆఫ్టర్నూన్ టైం కదా, సో ఎవరు లేరు. సో ఎక్కడికైతే వచ్చేసామంటే మేము అమీర్పేటకి అయితే వచ్చేసాము. షాపింగ్కి వచ్చాము. సో షాపింగ్కి అయితే అయిపోయింది. చాలా బాగుంది నేను తీసుకున్న డ్రెస్ అయితే. సో నెక్స్ట్ వీడియోలో నేనైతే రివీల్ చేస్తాను. ఇక్కడైతే నేను ఇన్స్టా స్నాప్ చూశాను. నాకు సడన్గా అయితే నాకు రాధేశ్యామ్ మూవీ గుర్తొచ్చింది. మీలో ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. సో మొత్తానికైతే మేము రిటర్న్ అయిపోయాం, దిగేసాం కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ తీసుకురావడానికి వెళ్ళారు. నేనైతే మెల్లగా అలా వాక్ చేస్తున్నాను. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. సో హాట్ హాట్గా ఏమైనా తినాలనిపించింది. ఇంకా నూడిల్స్ అయితే తీసుకున్నాము, బయట అయితే తినలేదు. చాలా బాగుంది నూడిల్స్ అయితే. సో మా కాలనీలోనే తీసుకున్నాం మేమైతే ఈ నూడిల్స్. చాలా ఎమ్మి ఎమ్మి అనిపించింది. కూల్ కూల్ వెదర్లో హాట్ హాట్గా తింటున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.